ఇంకా చాలా పెద్ద అట్రాక్షన్ ఏంటంటే కింగ్ మన నాగార్జున గారు దీంట్లో యాంటీ క్యారెక్టర్ విలన్గా చేస్తున్నారు. ఆ సబ్జెక్ట్ విని వెంటనే నేను వచ్చి ఆ క్యారెక్టర్ సైమన్ అది నేనే చేయాలన్న ఆశ. అంత ఒక నాకు ఎప్పుడూ విలన్ చేయాలంటే చాలా ఇష్టం, విలన్ కదా బేసిక్గా. ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తారు అంటే అది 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 చాలా స్టైలిష్గా ఉండాలి అండ్ ఫెంటాస్టిక్ క్యారెక్టర్. అది కరెక్ట్గా డైరెక్టర్ గారు వచ్చి ఒక 6 months ఆ క్యారెక్టర్ని ఎవరిని కావాలని చెప్పి దాని తర్వాత నాతో సార్ ఒకరితో మాట్లాడుతున్నాను. 6 times వచ్చి మీటింగ్ అయిపోయింది, సిట్టింగ్ అయిపోయింది, ఎలాగైనా ఆయన వచ్చి తీసుకొచ్చేస్తాను అని చెప్పారు. నాకు ఎవరు ఎవరు అని దాని తర్వాత ఉండే సార్ గుడ్ న్యూస్ ఏంటి, సైమన్ క్యారెక్టర్కి ద్వారా యాక్టర్ దొరికారు, ఎవరు? నాగార్జున. నాకు షాక్, నాగార్జున గారా, మన కింగ్ నాగార్జున ఒప్పుకున్నారా? అవును సార్. నాకు వచ్చి ఏమైనా డెఫినెట్గా డబ్బిచ్చి ఆయన వచ్చి ఏమైనా యాక్టింగ్ చేస్తారని నేను లేదు, కోట్యాధీశ్వరుడు, డబ్బు కోసం ఆయన యాక్ట్ చేయడు, ఎందుకు అవసరమే లేదు. ఆయనకే అనిపిస్తుంది. I think ఎప్పుడూ మంచివాడిగే మంచివాడిగా మంచివాడిగా చేసి ఎన్ని రోజులు మంచివాడిగా చేసేది ఒక చేంజ్ ఉంది చేస్తామని ఈ పిక్చర్లో ఆయన ఒప్పుకొని ఉన్నారు.